ఎస్సీ వర్గీకరణ అమలు కోసం అవసరమైన ఉత్తర్వులు, చట్టబద్ధత కల్పించే ప్రక్రియ త్వరలోనే పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అటు తెలంగాణ తరహాలో కులగణన సర్వే దేశవ్యాప్తంగా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ శాసనసభ తీర్మానం చేసింది. సుదీర్ఘ కాలంగా ఉన్న రెండు కీలక సమస్యలపై ముందడుగు పడిన ఫిబ్రవరి 4వ తేదీని తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవంగా గుర్తించుకుందామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండు కీలక సామాజిక అంశాలకు సంబంధించి చట్టసభల వేదికగా ముందడుగు వేసింది. శాసనసభ, మండలి ప్రత్యేక సమావేశాలు నిర్వహించిన సర్కార్ ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం చేపట్టిన కులగణన సర్వే వివరాల్ని ఉభయ సభల ముందుంచింది. సర్వోన్నత న్యాయస్థానం తీర్పునకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో త్వరలోనే చట్టం చేయనున్నట్లు సర్కార్ ప్రకటించింది. ఇందుకు సంబంధించి జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య న్యాయ కమిషన్ నివేదికను ఉభయ సభల ముందు ప్రభుత్వం ఉంచింది. అటు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం చేపట్టిన కసరత్తులో భాగంగా రాష్ట్ర సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ, కుల సర్వేకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రెండు అంశాలకు సంబంధించి శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. మండలిలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. ప్రణాళికా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కులగణన సర్వే వివరాల్ని సభల్లో ప్రకటించిన ప్రభుత్వం ఈ విషయంలో దేశానికే ఆదర్శంగా తెలంగాణ నిలిచిందని పేర్కొంది. కామారెడ్డి డిక్లరేషన్కు లోబడి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలంటే రాజ్యాంగ సవరణ అవసరమని, ఆ ప్రక్రియ ఓవైపు కొనసాగిస్తూనే మరోవైపు కాంగ్రెస్ పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీ కూడా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని అన్నారు. తెలంగాణ తరహాలో దేశమంతటా ఇంటింటి సమగ్ర సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ, కుల సర్వే నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేసింది. రానున్న జనాభా లెక్కల్లో కులగణన చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక, మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతోందని సీఎం ప్రకటించారు. మాదిగ సామాజిక వర్గం, ఉపకులాలు సుదీర్ఘకాలంగా పోరాడుతున్న అత్యంత కీలకమైన సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని తమ ప్రభుత్వం చూపుతోందని అన్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే అవసరమైన ఉత్తర్వులు చట్టబద్ధత కల్పిస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. దశాబ్దాల జటిలమైన సమస్యలకు పరిష్కారం లభించిన ఫిబ్రవరి 4వ తేదీని తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవంగా గుర్తించుకుందామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కులగణన, ఎస్సీ వర్గీకరణల్ని ఇతర రాష్ట్రాల్లో అమలు చేసేందుకు అవసరమైన సహకారం అందిస్తామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఫిబ్రవరి 4ను తెలంగాణ సోషల్ జస్టిస్ డే కింద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు, బలహీన, దళిత, అదేవిధంగా మైనారిటీ వర్గాలకు దశాబ్దాల కాలం అపరిష్కృతంగా ఉన్న సమస్యకు మంత్రివర్గము, ఈ సభ శాశ్వత పరిష్కారాన్ని చూపించింది. ఈ శాశ్వత పరిష్కారాన్ని ఆయా వర్గాలు తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా జరుపుకొని మనందరం కూడా అందులో పాల్గొంటే ప్రతి సంవత్సరం ఈ ఫిబ్రవరి 4ను మనం గుర్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్ విధానాన్ని కూడా ఈ సభ తిరస్కరించడం ద్వారా భవిష్యత్తులో క్రిమీ లేయర్ సమస్యను కూడా రాకుండా ఏబీసీ కేటగిరీ అమలు చేసే విధానాన్ని ఈరోజు మనం ఆమోదింపజేసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం జీవోలు ఇవ్వడమే కాకుండా దీనికి చట్టంగా రూపకల్పన చేయాలనుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో ఎవరు కూడా దీన్ని మళ్ళీ ప్రశ్నించకుండా దీన్ని అమలు చేసే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే దీనికి చట్టబద్ధత కల్పించాలి. దీన్ని తొందరలోనే జీవోల రూపంలో చట్టం రూపంలో తీసుకొచ్చి ఇది సంపూర్ణంగా అమలు చేసి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలనుకుంటున్నాము. ఇక ఎవరు కులగణన విషయంలో కానీ, మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ విషయంలో కానీ ఎవరు ఎలాంటి త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఖచ్చితంగా ప్రజల అభిప్రాయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తుంది.
అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకే ఎస్సీ వర్గీకరణ అని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం ముందడుగు వేసిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఈ ప్రభుత్వం వచ్చిన 13 మాసాలకు, 14 మాసాలకి we are going to rewrite the history. ఎంత పారదర్శకంగా అంటే, we have not given a scope to anybody to criticize us. It's apolitical. It's one man commission report, transparent and justice with a balance. ఈ అన్ని జాతుల తరఫున అగైన్ I want to reiterate, ఈ వర్గీకరణ, categorization or classification is not against any community. It is not against any community. We are a family, we are all together, but somewhere justice has to prevail. ఆ దిశగా మా ప్రభుత్వం, మా నాయకుడు ముందుకు పోతున్నాడు.
ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నినాదంతో బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆకాంక్ష నెరవేరుతున్నప్పుడు దానికంటే మించిన సంతోషం ఇంకోటి ఉండదు అధ్యక్ష. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఈ వేదిక ద్వారా, శాసనసభ వేదిక ద్వారా బలహీన వర్గాలందరూ కూడా ఇదొక మన మార్పుకు శ్రీకారం చుడుతున్న రోజుగా భావించుకొని అందరూ ఉత్సాహంగా కార్యక్రమాల లోపల ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు బలహీన వర్గాల బిడ్డగా 10-20 సంవత్సరాల నుంచి ఇది కావాలి కావాలి కావాలని అడిగిన వాళ్ళంతా ఇలా రావడాన్ని స్వాగతిస్తూ.